దేవుని చేత ముద్రింపబడిన వారు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 19వ వచనంలో, అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభువు తన వారిని ఎరుగును అనునదియు, ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియు దానికి ముద్రగా ఉన్నది. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం, దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను, అవిధేయులను, ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులనైయుండి తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టున్నారు. దేవుని చేత ఎరుంగబడిన వారు, దేవుని ఎరిగిన వారు, వారి జీవిత విధానము వారికే రుజువుగా ఉంటుంది. దేవుడు ఎరిగిన తన వారిని ముద్రించుకుని ఉన్నారు. దేవుని ఎరిగిన వారు కూడా తమ క్రియలను బట్టి ముద్రింపబడి ఉన్నారు.